నమస్తే. ఇక మనం హైదరాబాద్ సిటీలో ఉన్నాం. సిటీలో ఆటో డ్రైవర్లకు ఏం సమస్యలు ఉన్నాయి, అసలు వాళ్ళ కిరాయిలు వస్తున్నాయా లేదా అనే దాని మీద మనం విశ్లేషణ చేస్తూ ఉన్నాం. మరి ఆటో డ్రైవర్ని ఒకసారి అడిగి చూద్దాం పరిస్థితి ఎట్లున్నది. ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకున్న తర్వాత వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతా ఉంది అని చెప్పి ఏదైతే ఎక్కువగా వినతులు వినిపిస్తా ఉన్నాయో మరి వాళ్ళనే డైరెక్ట్గా అడిగి సమస్యలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాం. మరి ఒకసారి మాట్లాడి చూద్దాం డ్రైవర్ అంతో. అన్న నమస్తే, చెప్పండి మరి ఎట్లా నడుస్తుంది ఆటోలు, ఎట్లా నడుస్తున్నాయి?
నమస్తే.
మంచి నడుస్తున్నాయి కిరాయిలు?
ఆటోలు ఏం నడుస్తున్నాయన్నా, ఏం నడుస్తలేవు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి బస్సులు పుల్ల పెట్టినప్పటి నుంచి ఆటోలు అంతా ఆగమా ఉంది. అంతకుముందు 1000 1500 చేసేది, ఇప్పుడు 500 చేయాలంటే కష్టం ఉన్నది. బండి కిరాయి 300 కట్టాలి, 300 గ్యాస్ పోయాలి, మాకు ఏం మిగులుతున్నది? అదేదో 12,000 చేస్తుంది, అవి లేవు ఇవి లేవు ఏవి లేవు.
మరి ఎట్లా మీరు ఏమన్నా మీ యూనియన్ తరపున ధర్నాలు చేయడం కానీ లేకపోతే ఏమన్నా ప్రభుత్వానికి దరఖాస్తు చేయడం కానీ ఏమన్నా చేశారా? మరి
ఇప్పటి వరకు మస్తు ధర్నాలు చేసినాము, కొంతమంది అందరు ధర్నాలు చేసారు, బస్సులకు అడ్డం అనుకున్నారు, అంత అయిపోయింది. చేస్తాం చేస్తామా 12,000 చేస్తామా, అది లేదు ఇది లేదు ఇది లేదు.
ఫ్రీ బస్ కంటే ముందు ఎంత నడిపేది రోజుకి?
ఇది 1000 1500 చేసేది,
ఇప్పుడు ఎంత వస్తుంది మరి?
ఇప్పుడు ఒక 500 600 అంతకన్నా ఎక్కువ.
500-600 వస్తుందా?
500-600 వస్తున్నాయి. అవి కూడా మళ్ళీ బండికి 300 కట్టాలి, గ్యాస్ 300, మాకు 300 మిగులుతున్నాయి. ఆ 200తో ఏమైతే స్కూల్ ఫీజులు ఏం కడతాము, 5-6 వెయ్యి రెంటు ఇండ్ల కిరాయిలు ఏం కడతాము, ఏడికేం పడతాము.
हमको कारोबार कुछ भी नहीं है। हम ना कैसा जिएंगे? छोटे छोटे बच्चे, स्कूल की फीस भरना है, घर का किराया भरना है, हम ना जीना कैसा? ऑटो किराया 300 350 है। हम ना 10-20 रुपये कमाते, खाना भी नहीं खाते सुबह से शाम तक। घर को जाना, क्या लेके जाना, क्या करना, अब बोलिए सब।